ఒక సభలో మహిళ హిజాబ్ లాగిన ముఖ్యమంత్రి, చిక్కుల్లో పడ్డ ముఖ్యమంత్రి. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ తాజాగా మరోసారి తీవ్ర వివాదంలో చిక్కుకున్నారు. సోమవారం నాడు పాట్నాలో ముఖ్యమంత్రి నివాసంలో జరిగినటువంటి ప్రభుత్వ కార్యక్రమంలో ఆయన ప్రవర్తనపై తీవ్ర విమర్శలు అయితే వెల్లువెత్తుతున్నాయి. కొత్తగా నియమితులైనటువంటి ఆయుష్ డాక్టర్లకు నియామక పత్రాలు అందిస్తున్న సందర్భంగా ఒక మైనారిటీ మహిళా డాక్టర్ను ఆవిడ ధరించిన హిజాబ్ను నితీష్ కుమార్ లాగిన దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ కార్యక్రమంలో నియామక పత్రం అందుకోవడానికి ముందుకు వచ్చినటువంటి పర్వీన్ అనే మహిళ ఆయుష్ డాక్టర్ ఆవిడ ముఖంపై ఉన్న హిజాబ్ను చూసిన సీఎం నితీష్ దానిని ప్రశ్నిస్తూ తొలగించాలని సూచించినట్లు వీడియోలో కనిపిస్తోంది. ఆ సమయంలో అక్కడ ఉన్న వారిలో కొందరు నవ్విన దృశ్యాలు కూడా వీడియోలో ఉన్నాయి. ఆ ఘటనతో మహిళ కొద్దిసేపు అసౌకర్యానికి గురైనట్లు వీడియోలో కనిపించింది. ఈ ఘటనపై తీవ్ర రాజకీయ దుమారం అయితే చెలరేగుతోంది. వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసినటువంటి ఆర్జేడీ అంటే రాష్ట్రీయ జనతాదళ్ నితీష్ కుమార్ను తీవ్రంగా విమర్శించింది. నితీష్ జీకి ఏమైంది? ఆయన మానసిక పరిస్థితి పూర్తిగా క్షీణించిందా, లేక ఇప్పుడు ఆయన పూర్తిగా సంఘీగా మారిపోయారా అంటూ ఆర్జేడీ విమర్శించింది. ఈ వ్యవహారంపై కాంగ్రెస్ సైతం ట్వీట్ చేసింది. రాష్ట్రంలో అత్యున్నత పదవిలో ఉన్న వ్యక్తి ప్రజల ముందే ఇలా అవమానకరంగా ప్రవర్తిస్తే రాష్ట్రంలో మహిళల భద్రత ఎలా ఉంటుందో ఊహించవచ్చని తెలిపింది. ఈ అనుచిత ప్రవర్తనకు నితీష్ కుమార్ వెంటనే రాజీనామా చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసింది. ఈ ఘటనపై బీహార్ వ్యాప్తంగా ప్రజల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుండగా సీఎంఓ నుంచి ఇప్పటి వరకు అధికారిక వివరణ అయితే వెలువడలేదు.